హాయ్ అండి అందరికీ. ఇలా సింగిల్ మనము పూస పెట్టి ఎంత పొడవు కావాలన్నా వేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి మన నేను వచ్చేసి ఇప్పుడు పట్టుదారాలు వేయలేదండి. ఇది వచ్చేసి సిల్క్ థ్రెడ్స్ అనమాట. ఇవి చాలామందికి తెలుసు, సిల్క్ థ్రెడ్స్ తెలియదు అనమాట. ఈ మధ్య వచ్చాయి. ఇప్పుడైతే ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. బయట అయితే కూర్చున్నాను, బయట చైర్లో పెట్టేసుకున్న మామూలుగా అయితే సోఫాలోనో మంచం మీదనో పెట్టేసి వేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మనం అటు ఇటు జరుపుకోకుండా చీరని ఇలా ఇలా వేసుకొని చూడండి, మీకైతే చాలా ఈజీగా ఉంటుంది. మెథడ్ అయితే చాలా ఈజీ మెథడ్ ఇది. నేను వేసుకునే పద్ధతి అయితే ఇదే. వన్ అవర్లో ఒక శారీ అయిపోతుంది. నాకు ఎన్ని చీరలు ఉన్నా కూడా, ఒకవేళ అర్జెంట్ వచ్చినా కూడా నేనైతే వేసిస్తాను అనమాట. వన్ అవర్కి ఒక చీర అంటే రోజుకు నేను ఎన్ని చీరలైనా ఒక ఫైవ్ సిక్స్ అయినా వేసుకుంటానమాట. వాళ్ళు మెటీరియల్ మొత్తం వాళ్ళే ఇచ్చేసి నాకు ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తారనమాట. అంటే మెటీరియల్ మొత్తం ఇచ్చేసి హండ్రెడ్ ఇస్తారనమాట. మేలే కదా, ఒక చీరకు ఫైవ్ హండ్రెడ్ ఇంట్లోనే కూర్చొని చాలా ఈజీగా వేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఇవైతే నేను చుట్టుకున్నాను అనమాట. చుట్టుకొని ఇప్పుడైతే నేను వేస్తున్నా. చుట్టే పద్ధతి అవన్నీ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఎలా చుట్టుకోవాలి, ఎన్ని చుట్లు చుట్టుకోవాలి మనం దారం అనేది కూడా చెప్తాను. ఇలా అయితే మనకు ఎంత లావు కావాలా, ఎంత పొడవు కావాలి అనేది కూడా చూసుకొని మనమైతే చుట్టుకోవడము, కట్ చేసుకోవడము చాలా నీట్గా ఉండాలి. ఫినిషింగ్ అయితే కింద దారాలు వేలాడుతూ ఉండకూడదు, నీట్గా ఉండాలి దారాలు అయితే. ఇలా ఈజీగా మనము వేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు నీ మీకు స్లోగా కావాలనుకుంటే మీరు స్లోగా చూడొచ్చు. మనకు సెట్టింగ్స్ ఉంటాయన్నమాట. మనకు ఇన్నే పైన మనం చూసేటప్పుడు ఆ సెట్టింగ్స్ వెళ్ళేసి నిదానంగా చూడాలనుకుంటే నిదానంగా చూడండి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను అనమాట. ఇలా నేనైతే టూ ఇంచెస్ అయితే పెట్టుకున్నానండి పొడవు కుచ్చు వచ్చేసి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.